Tirupati లోని శ్రీ కోదండరామస్వామి వారి పేట ఉత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. మాఘ పౌర్ణమి మరుసటి రోజు శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారి ఉత్సవ మూర్తులను Tirupati సమీపంలోని కూపు చంద్రపేట గ్రామానికి ఊరేగింపుగా తీసుకువెళ్లడం ఆనవాయితీగా వస్తోంది.
ఇందులో భాగంగా ఉదయం 6 గంటలకు ఆలయం నుండి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులు ఊరేగింపుగా బయలుదేరింది. ఉదయం 9:30 Tirupati కి 8 కిలోమీటర్ల దూరంలో గల కూపు చంద్రపేటకు చేరుకుంది. అక్కడ ఉదయం 10 గంటల నుండి 11:30 వరకు స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో స్వామి అమ్మవారి ఉత్సవాలకు విశేషంగా అభిషేకం చేశారు. అనంతరం సాయంత్రం ఊంజల్ సేవ చేపట్టారు. ఆ తర్వాత గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయానికి చేరుకున్నారు. ఉదయం సాయంత్రం జరిగిన స్వామివారి ఊరేగింపులో టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో భజన్లు, కోలాటాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పెద్ద జీయర్ స్వామి, టీటీడీ చిన్న జీయర్ స్వామి, ఆలయ deputy O Nagaratna, AEO Parthasarathi, superintendent Ramesh, temple inspector Chalapathi, Suresh తదితరులు పాల్గొన్నారు.